యేసుక్రీస్తు వారి శుభనామమున మీకందరికీ ఆహ్వానం. మన పాఠం పరమగీతం 6వ అధ్యాయం. యెరూషలేము కుమార్తెలు అంటున్నారు, స్త్రీలలో అధిక సుందరివైన దానా, నీ ప్రియుడేడి? ఎక్కడికి పోయాడు? అతడు ఏ దిక్కుకు తిరిగాడు? మనము పోయి అతణ్ణి వెదుకుదామురా. ఆమె అన్నది, ఉద్యానవనమందు మేపడానికి, పద్మములను ఏరుకోవడానికి నా ప్రియుడు తన ఉద్యానవనానికి వెళ్ళాడు, పరిమళ పుష్పస్థానానికి వెళ్ళాడు. నేను పద్మములలో మేపుతున్న నా ప్రియుని దానను, అతడు నావాడు. ప్రియ కాపరి అంటున్నాడు, నా సఖీ, నీవు తిర్సాపట్టణము వలె సుందరమైన దానవు, యెరూషలేమంత సౌందర్యవంతురాలవు. టెక్కెముల నెత్తిన సైన్యము వలె భయము పుట్టించే దానవు. నీ కనుదృష్టి నా మీద ఉంచకు, అది నన్ను వశపరుచుకుంటుంది. నీ తల వెండ్రుకలు గిలాదు పర్వతము మీది మేకల మందను పోలి ఉన్నది. నీ పలువరుస కత్తెర వేయబడినవి, కడుగబడి అప్పుడే పైకి వచ్చినవి అయిన జోడు జోడు పిల్లలు కలిగి ఒక్కదానినైనా పోగొట్టుకొనక సుఖముగా ఉన్న గొర్రెల కదుపులను పోలి ఉన్నాయి. నీ ముసుకుకుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె అగపడుతున్నాయి. 60 మంది రాణులు, 80 మంది ఉపపత్నులు, లెక్కకు మించిన కన్యకలు ఉన్నారు. నా పావురము, నా నిష్కళంకురాలు ఒక్కతే. ఆమె తన తల్లికి ఒక్కతే కుమార్తె, కన్న తల్లికి ముద్దుబిడ్డ. స్త్రీలు ఆమెను చూచి ధన్యురాలు అంటారు. రాణులు, ఉపపత్నులు దానిని పొగడుతారు. దేవుని బిడ్డలారా, వింటున్నారా? యెరూషలేము కన్యకలు షూలమ్మీతి స్నేహితురాండ్లు. వారు గమనించారు, ఆమె ప్రియుడు లేడు, ఎక్కడికి వెళ్ళాడు? చెలికత్తెలు అడిగే ప్రశ్న ఇది. మనం ప్రభువు సహవాసానికి దూరమైపోతే ఈ సంగతి బయటివారు ఇట్టే పసికట్టేస్తారు. ఆయన ఎక్కడ ఉన్నాడో మనకు తెలుసు. ఆయనతో ఎలా సమాధానపడాలో అది మనకు తెలుసు. 1 యోహాను 1వ అధ్యాయం 9వ వచనం, మన పాపములను మనము ఒప్పుకొన్న ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేస్తాడు. మనము, నీవు, నేను అందరము ఆయనకు చెంది ఉన్నాము. ఆయన మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు. ఆయన మొదట మనల్ని ప్రేమించాడు. ఆయనకు మనం ప్రేమ స్పందన చూపాలి. అలా చూపకపోయినా ఆయన మనల్ని విడువలేదు, ఎడబాయలేదు. షూలమ్మితి సాక్ష్యమిదే, నేను నా ప్రియుని దానను, ఆయన నావాడు, అతడు నాయందు ఆశాబద్ధుడు. షూలమ్మీతి తన ప్రియుడు ఉన్న చోటికే వెళ్ళింది.
ప్రియుడామెను క్షమించాడు, చేర్చుకున్నాడు. ఎక్కడ తప్పిపోయామో అక్కడికే వెళ్ళాలి. ఆదికాండం 13వ అధ్యాయం 3వ వచనం, అబ్రహాము ప్రయాణం చేస్తూ దక్షిణము నుండి బేతేలు వరకు, అనగా బేతేలుకు హాయికి మధ్య తన గుడారము మొదట ఉండిన స్థలము వరకు వెళ్ళాడు. తాను మొదట బలిపీఠము కట్టిన చోటుకు చేరాడు. ఎఫెసు సంఘానికి ఉత్తరం రాస్తూ ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనంలో ప్రభు అన్నాడు, నీవు ఏ స్థితి నుండి పడ్డావో అది జ్ఞాపకం చేసుకుని మారుమనస్సు పొంది ఆ మొదటి క్రియలు చెయ్యి. 10వ వచనం, యెరూషలేము కన్యకలు అన్నారు, సంధ్యారాగము చూపెడుతూ చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కళలు గలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణి అయిన ఈమె ఎవరు? అప్పుడతడు అంటున్నాడు, లోయలోని చెట్లు ఎలా ఉన్నాయో చూడడానికి, ద్రాక్షవల్లులు చిగిర్చాయో లేదో, దాడిమ వృక్షాలు పూత పట్టాయో లేదో చూడడానికి నేను అక్షోట ఉద్యానవనానికి వెళ్ళాను. తెలియకుండానే నా జనులలో ఘనులైన వారి రథాలను నేను కలుసుకున్నాను. యెరూషలేము కుమార్తెలన్నారు, షూలమ్మితి రా రా, మేము నిన్ను ఆశతీర చూడడానికి తిరిగిరా తిరిగిరా. అప్పుడు షూలమ్మితి యెరూషలేము కుమార్తెలతో అన్నది, షూలమ్మితియందు మీకు ముచ్చట పుట్టించిందేమిటి? ఆమె మహనయీము నాటకమంత వింత అయినదా? దేవుని బిడ్డలారా, వింటున్నారా? ఆమె అంతకుముందు కావలివారి చేతిలో గాయపడింది. ఇప్పుడు కాపరి ఆప్యాయంగా ఆమెను చేర్చుకొని పరామర్శిస్తున్నాడు. ఇప్పుడామె తన ప్రియునితో అతని స్నేహితులతో కూడా మహిమ ఊరేగింపులో ఉంది. 2 కొరింథీ 2వ అధ్యాయం 14వ వచనం పౌలంటున్నాడు, మా ద్వారా ప్రతి స్థలమందు క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసన కనపరుస్తూ ఆయన యందు మమ్ములను ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగిస్తున్న దేవునికి స్తోత్రం. రథంలో తన ప్రియునితో రాజలాంఛనాలన్నిటితో వైభవోపేతంగా ఆమె ఊరేగుతున్నది చూడండి. ఆయనతో ఉన్న ఆయన స్నేహితులు ఆమె ఆధ్యాత్మిక సౌందర్యాన్ని ఇంకా చూడగోరుతున్నారు. ఆమెలోని ఆకర్షణ అపురూపమైనది. ఆమెలో మహనయీము నాటకీయత ఉంది. దేవునికి మానవతకు మేలు కలయిక ఆమెలో విస్పష్టంగా కానవస్తోంది. దేవుని బిడ్డలారా, వింటున్నారా? మన సాక్ష్యం మనలోని యేసుక్రీస్తును, ఆయన సౌందర్యాన్ని లోకానికి కనపరుస్తుంది. రండి, యేసు ప్రభువును ఆయన ఉద్యానవనంలో కలుసుకుందాము.
ఆనందభరితులమవుదాము. యేసు ప్రభు యొక్క సౌశీల్య సౌందర్యాన్ని తండ్రి అయిన దేవుడే ఎంతో ప్రశంసించాడు. లూకా సువార్త 9వ అధ్యాయం 35వ వచనం, రూపాంతరపు కొండమీద పరలోకము నుండి తండ్రి స్వరం వినిపించింది. ఈయన నేను ఏర్పరచుకున్న నా కుమారుడు, ఈయన మాట వినండి. ప్రియ కాపరి అంటున్నాడు, షూలమ్మితి, నీవు తిర్సాపట్టణము వలె సుందరమైన దానవు. తిర్సా ఒక ప్రాచీన నగరం, కనాను భూమిలో ఉంది. తరువాత ఇశ్రాయేలు రాజుల పరిపాలనలోకి వచ్చింది. తిర్సా అంటే ఉల్లాసం అని అర్థం. ఆమె తిర్సా లాంటి అందము గలది. గొప్ప ప్రశంస. ఈ అధ్యాయంలో సంఘం ఎత్తబడే దృశ్యం కనిపిస్తోంది. సంధ్యారాగం, సూర్యుని కళలు, చంద్రబింబ సోయగం, వ్యూహిత సైన్యము వలె ఆమె భీకర రూపిణి. రిబ్కా ఇస్సాకును చేరినట్లు సంఘము తన ప్రియుని వద్దకు ఎత్తబడుతుంది. అల్లంత దూరాన తన ప్రియుణ్ణి చూచిన రిబ్కా ఒంటె దిగి ఆయనకు ఎదురు వెళ్ళింది. ఉద్యానవనంలో తన ప్రియునితో ఆమెకిది మధుమాసం. షూలమ్మితి ఆ తరువాత రథమెక్కి కూర్చుంది. హీబ్రూ భాషలో ఈ రథానికి మంచి పేరుంది, అమ్మీనాదీబ్. దేవుని బిడ్డలారా, వింటున్నారా? దేవుని వాక్యమే మనకు ఉద్యానవనం. మన ప్రియుడైన యేసుక్రీస్తుతో ఈ వాక్యక్షేత్రంలో విహరిస్తున్నాము. ఎన్నెన్నో ఉత్తేజకరమైన అనుభవాలు మనకు కలుగుతున్నాయి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో అపొస్తలుడైన పౌలు వర్ణించినట్లు క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపామహదైశ్వర్యమును రాబోయే యుగములకు కనపరిచాడు. సర్వప్రపంచము ఆ రోజున మనల్ని తేరి చూస్తుంది. క్రీస్తునందు ఉన్నాము కాబట్టే మనకి ఆధిక్యం లభించింది. ఆయన మనలను ప్రేమించి మన కొరకై తనను తాను అప్పగించుకుంటున్నాడు. ఆయనతో ఆయన మహిమార్థం మనం సదాకాలం ఆయన ఉన్న చోటే ఉండబోతున్నాము. ఈ అధ్యాయం మొదట్లో యెరూషలేము కుమార్తెలు నీ ప్రియుడేడి, ఆయన ఎక్కడికి వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు అని అడిగారు. అలాగే దావీదును అందరూ అడిగారు, నీ దేవుడేడి, ఏమయ్యాడు? లోకము మనల్ని అడుగుతుంది. మనం చెప్పడమే కాదు, చూపగలిగి ఉండాలి. ఆయనతో ఎడబాటు మనం సహించలేము. మనమైనా ఇతరులైనా పొరపాట్లు చేస్తే దేవుడు శిక్షించి తీరతాడు. ఆయన పక్షపాతమెరుగని దేవుడు. ఆయన ఎక్కడుంటాడు అంటే ఆయన తన ఉద్యానవనంలో ఉంటాడు.
అక్కడే ఆయనను మనం చూడాలి. మానసికంగా తాత్కాలికంగా ఆయనకు దూరంగా ఉన్నామేమో అనిపించినా ఆయన మనకు దూరస్థుడు కాడు. ఆయన నీ పొరపాట్లను క్షమిస్తాడు. ఆయన నీలో తప్పులెన్నడానికి ఇష్టపడడు. మనం చేసిన పొరపాట్లను మరిచిపోతాడు. షూలమ్మితిని తాత్కాలికమైన ఎడబాటు తరువాత మళ్లీ చేర్చుకుని ఎంతో ప్రశంసించాడు. ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు. తిర్సాపట్టణం ఎంతో అందమైంది. ఉత్తర రాజ్యంలో నలుగురు రాజులు ఈ పట్టణాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యమేలారు. బయషా, ఏలా, జిమ్రీ, ఒమ్రీ. వీరి వృత్తాంతం మొదటి రాజులు 15, 16 అధ్యాయాలలో రాసి ఉంది. అంతేకాదు, ఆమె యెరూషలేమంత అందమైంది. విలాపవాక్యములు 2వ అధ్యాయం 15వ వచనం, తోవను వెళ్లే వారందరూ నిన్ను చూచి చప్పట్లు కొడతారు. వారు యెరూషలేము కుమారిని చూచి చెప్పారు, పరిపూర్ణ సౌందర్యము గల పట్టణం, సర్వభూనివాసులకు ఆనందకరమైన నగరమిది. షూలమ్మితి కన్నులు గువ్వ కండ్లు, అనగా ఆమె చూపులలో ప్రశాంతత ఉట్టిపడుతోంది. యుద్ధధ్వజాలు పైకి ఎత్తబడి రెపరెపలాడుతున్నట్లు చూపరులకు దిగ్భ్రాంతి గొలిపే హుందాతనం, ఉదాత్తమైన గాంభీర్యం నీలో తొణికిసలాడుతోంది. నీ తల వెండ్రుకలు, నీ పలువరుస ఎంతో మనోజ్ఞమై కనిపిస్తాయి. సుందరి, నేను మొదటిసారి నిన్ను చూచినప్పటి ప్రేమ ఇప్పుడు ఇంకా నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. నీ కణతలు సైతం ఎంతో అందంగా అమరి ఉన్నాయి. నీ ఆకర్షణ రానురాను ఎక్కువ అవుతూనే ఉంది. ఎంతమంది ఉన్నా నీ ప్రత్యేకత నీకుంది. దానినెవ్వరూ అనుకరించలేరు. నా పావురం ఒక్కతే, ఆమె నిష్కళంకురాలు. స్త్రీలలో ఆమె నిష్కళంక. ఇది ఆమె ప్రియుని సాక్ష్యం. షూలమ్మితి ఆమె ప్రియుడు మళ్లీ ఒకటయ్యారు. యెరూషలేము కుమార్తెలు వారి దాంపత్య ప్రణయానికి, వారి అన్యోన్య అనురాగానికి ఆశ్చర్యచకితులైపోయారు. ఆమె అందానికి చెలికత్తెలు ఎంతగానో ప్రభావితులయ్యారు. ఆమె అందాల రాశి, సుగుణాల ప్రోవు, మృదుశీల, ప్రేమమయి, సంధ్యారాగం, ఉదయ సంధ్య, చంద్రబింబం, సూర్యుడు, నక్షత్రాలు, వీటన్నిటి ఆకర్షణను మించిన అందం షూలమ్మితికి ఉంది అంటున్నారు యెరూషలేము కుమార్తెలు. ఆయన మనసు ఎలా ఉందో, తనను గురించి ఆయన ఏమనుకుంటున్నాడో ప్రేమ తోట ఎలా పరిమళిస్తున్నదో చూడాలని ఆమె ఉద్యానవనానికి వచ్చింది. వారి దాంపత్య ప్రేమ వెల్లివిరిసింది. తీరా షూలమ్మితి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన కోపపడలేదు, నిష్ఠురాలు పలకలేదు, పైగా ఆమెను ప్రశంసిస్తున్నాడు. నీయందు నా ప్రేమ ఏమాత్రం తగ్గలేదు, నిన్ను నీ అందచందాలను నేను మరువలేను అంటున్నాడు. ఆమె ప్రియుడు ఆమెనెంతో ప్రశంసిస్తున్నాడు. అందరిలో నన్ను ఘనపరచడానికి అందమైన ఘనమైన ఉత్తమ రథంలో నన్ను కూర్చోబెట్టావు అంటున్నాడు. 12వ వచనం. యెరూషలేము కుమార్తెలు షూలమ్మితి వైపు అలాగే తేరిచూస్తుంటే అతడు అలా ఎందుకామెను తేరిచూస్తారు? మహనయీము నాట్యమా ఇది అని కాపరి ప్రశ్నించడం విశేషం. 2 సమూయేలు 17వ అధ్యాయం 24వ వచనం. దావీదు మహనయీముకు రాగా అబ్షాలోము ఇశ్రాయేలీయులందరూ యొర్దాను నది దాటి వచ్చారు. యొర్దాను నదికి తూర్పు దిక్కున మహనయీము ఉంది. దావీదు అబ్షాలోము దగ్గరి నుండి పారిపోతున్న సందర్భమది. సరే, ముగింపులో సంఘమును గురించి కొన్ని ప్రాముఖ్య సత్యాలు మా శ్రోతలతో పంచుకోగోరుతాము. షూలమ్మితి సంఘానికి సాదృశ్యం. ఆమె ప్రియుడైన కాపరి యేసుక్రీస్తుకు సంకేతం. యేసు ప్రభు అన్నాడు, మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనం, ఈ బండమీద నా సంఘమును కడతాను, పాతాళ ద్వారములు దాని ఎదుట నిలువలేవు. ఈ బండ అని ప్రభువు అన్నప్పుడు ఆ బండ తానే అంటూ తన వైపు చూపుతూ అన్నాడు. దేవుని సంఘము పరమగీతములోని వర్ణన ప్రకారము వ్యూహిత సైన్య సమభీకర రూపిణి, టెక్కెము నెత్తిన సైన్యము వలె భయము పుట్టిస్తావు. అవును, సంఘము పాతాళ ద్వారాలను విరగ్గొట్టి అందులోని బందీలను విడుదల చేస్తుంది. లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వచనం, యేసు ప్రభు అన్నాడు, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించడానికి ఆయన నన్ను అభిషేకించాడు. చెరలో ఉన్న వారికి విడుదల, గుడ్డివారికి చూపు, నలిగిన వారిని విడిపించడానికి, ప్రభువు హితవత్సరము ప్రకటించడానికి ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఇదే మనకు ప్రభువు అప్పగించిన ప్రణాళిక. 1 పేతురు 5వ అధ్యాయం 8వ వచనం అంటోంది, నిబ్బరమైన బుద్ధిగలవారై మెళుకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది ఎవరిని మింగేదా అని వెతుకుతూ తిరుగుతున్నాడు.
గమనించాలి, సైతాను సింహము కాడు, యేసు మాత్రమే యూదాగోత్రపు సింహం. సైతాను యేసు చేతిలో దెబ్బతిన్నాడు. వాని పండ్లు రాలిపోయాయి. వాడు మింగుతాడు, నమలలేడు. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనం, యూదాగోత్రపు సింహం, దావీదు వేరు చిగురు యేసే. దానియేలు సింహాల గుహలో పడద్రోయబడినప్పుడు దానియేలుతో ఉన్న యూదాగోత్రపు సింహమైన యేసును చూచి ఈ సింహాలు పిల్లులైపోయాయి, దానియేలుకు పరిచర్య చేశాయి. సింహము వలె వచ్చి మనల్ని బెదిరిస్తాడు, మింగాలని చూస్తాడు. సైతాను మనల్ను మానసికంగా బలహీనపరచాలని చూస్తాడు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం, మరణము యొక్క బలము గలవానిని అపవాదిని మరణము ద్వారా నశింపచేయడానికి జీవితకాలమంతా మరణభయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించడానికి ప్రభువు వచ్చాడు. లూకాసువార్త 10వ అధ్యాయం 18, 19 వచనాలలో ప్రభు అన్నాడు, సైతాను మెరుపులాగా ఆకాశము నుండి పడిపోయాడు. అవును, సైతాను ఓడిపోయిన శత్రువు. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం, అపవాదిని ఎదిరించండి, దేవునికి మాత్రం లోబడండి. 2 కొరింథీ 10వ అధ్యాయం 3, 4 వచనాలు, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము గలవై ఉన్నవి. అందుకే పరమగీతములో ప్రియకాపరి సంఘమును అనగా షూలమ్మితిని ఉద్దేశించి నీవు వ్యూహిత సైన్య సమభీకర రూపిణివి అన్నాడు. అందుకే మనం పాతాళ ద్వారములను విరగ్గొట్టి అందులోని బందీలను విడుదల చేసే సంఘమై ఉన్నాము. యూదాపత్రిక 23వ వచనం, అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షిస్తాము. 2 కొరింథీ 5వ అధ్యాయం 18, 19 వచనాలు, ఆయన క్రీస్తు ద్వారా మనలను తనతో సమాధానపరచుకొని సమాధానపరిచే ఈ పరిచర్యను మాకనుగ్రహించాడు. దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరచుకొని ఆ సమాధాన వాక్యమును మనకు అప్పగించాడు. ప్రియ సోదరీ సోదరులారా, పరమగీతం 6వ అధ్యాయం 4 నుండి 9వ వచనం వరకు వైవాహిక నీతి ప్రబోధించబడింది. అతడు తన భార్య యొక్క అందమును వర్ణిస్తున్నాడు, ఆమెను మెచ్చుకుంటున్నాడు. వివాహ దినమందు వధూవరుల మధ్య కనిపించే ఆకర్షణ వారి జీవితాంతం వరకు ఎక్కువ కావాలి. దాన్ని కొనసాగించుకునే మెళుకువ, అప్రమత్తత భార్యాభర్తలిద్దరికీ ఉండాలి. నా సఖీ సుందరి, నీ చూపుల్లో ఆకర్షణ నన్ను వశపరుచుకున్నది. 5వ వచనంలో నీ కనుదృష్టి అదే పనిగా నా మీద ఉంచకు, అది నన్ను వశపరుచుకుంటుంది, తట్టుకోలేను అంటూ నర్మగర్భంగా అంటున్నాడు.
నీవు తిర్సాపట్టణంలాగా, యెరూషలేము నగరంలాగా అందమైన దానవు అనడంలో నీలో రాణికి ఉండాల్సిన లక్షణాలున్నాయని ప్రియుని భావం. ఆదికాండం 32వ అధ్యాయం 9వ వచనం, యాకోబును దేవదూతలు ఎదుర్కొన్న స్థలం మహనయీము. మహనయీము అనగా రెండు సేనలు. దేవుని కృప, మానవుని విశ్వాసము, ఈ రెండిటి భేటీ మహనయీము. దేవత్వము మానవత్వము కలుసుకున్నాయి, అది మహనయీము. ఈ మాట పరమగీతంలో రావడం విశేషం. ఈ పరమగీతమంతా మహనయీము దృశ్యకావ్యం. పరమగీతంలో ప్రేమధ్వజం, షూలమ్మితి ప్రేమ దర్శనాలు, ప్రేమ అన్వేషణ, ప్రేమ విజయం, దేవుని ప్రేమ, సంఘం కోసం క్రీస్తు చేసిన త్యాగం. ఈ పాటలో దాగిన సత్యాలు ఎన్నో ఉన్నాయి. ప్రియ సోదరుడా, సోదరి, నీవు ఈ యేసును నీ ప్రాణప్రియునిగా ఎరుగుదువా? నీవు రక్షించబడినావా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.